ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు ఇప్పటికే కొన్ని నెరవేర్చడం జరిగింది ఇంకొక రెండు మూడు నెలల కాలంలో పూర్తి సూపర్ సిక్స్ పూర్తిగా చేయడం అనేది జరుగుతుంది అవే కాకుండా చెప్పకుండా ఉండబడి కూడా చాలా చేయడం జరుగుతుంది ప్రభుత్వం అప్పుడు ఉండబడిన గుంతలు రోడ్లన్నీ కూడా పొలుస్తాను అప్పుడు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పేదవాళ్ళని కానీ అనాథలు కానీ దగ్గర నుంచి భూములు తీసుకున్న ప్రతి ఒక్కరికి తిరిగి వాళ్ళ భూములు వాళ్ళకి ఇప్పించేదాని కోసము ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి ఈ రెవెన్యూ సదస్సులకు వాళ్ళకు జరిగిన అన్యాయాలు తెలుపుకునేదానికి వాళ్ళకు సంబంధించిన రికార్డు తీసుకొని వచ్చి తహసీల్దార్లు రెవెన్యూ ఇన్స్పెక్టర్లు రెవెన్యూ సదస్సుల దగ్గర వాళ్ళందరూ చెప్పుకోవడం జరుగుతా దాదాపు పదుల సంఖ్యలో వస్తున్నారు ఒక గ్రామం నుంచి అంతకు ముందు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి మామూలుగా పాస్బుక్ కానీ ఆన్లైన్ ఎక్కడం కానీ బిఓన్ గానీ లేదా అడగళ్ళకలు కానీ ఇట్లా రాకుండా తిరుగుతాయనే పరిస్థితుల్లో అన్నిటికూ ఈ భూములు ఆక్రమణలు చేసినారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ అనే ఉద్దేశంతో ఇప్పుడు గ్రామ రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి రెవెన్యూ సదస్సులు చాలా మంది దగ్గర నుంచి కూడా అప్లికేషన్లు రావడం జరుగుతుంది దీనికి ఒక నలభై రోజులు నలభై ఐదు రోజులు సమయం ఇచ్చినారో ఆ సమయం లోపల ఇంకా ఒక పది రోజులు ఎక్కువ పట్టినా కూడా పూర్తి స్థాయిలో రెవెన్యూ సదస్సులు నూటికి తొంభై శాతం పూర్తి చేయడం అనేది జరుగుతుంది మిగతా శాతం కూడా ఏదైనా కొలతలు కానీ లేదా కోర్టు తగదలు కానీ అంటే ప్రజలకు తెలియదు కాబట్టి రకరకాల వాళ్ళకు ఉండబడి అన్ని కూడా ప్రభుత్వం పెండింగ్లో నీటి కోర్టులలో ఉండబడినీటి కూడా తెచ్చి వాళ్ళు ఇవ్వడం ఉంది కాబట్టి రెవెన్యూ సదస్సుల వల్ల ఈ రాష్ట్రంలో ఎవరైతే అన్యాక్రాంతంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో భూములు తీసుకున్నారో వాళ్ళందరికీ తెలియపించడం జరుగుతుంది అయితే ఇంకా ఇవే కాకుండా చాలా న్యాయలు జరిగినాయి ప్రభుత్వంలో విపరీతమైన దోపిడీ చేసినారు ప్రజల్లో దోచుకున్నారు ప్రతి దాంట్లో ఇసుక గుట్కా మట్క బిట ప్రతి దాంట్లో దోచుకోవడం అనేది జరిగింది కానీ ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం విధానం వచ్చింది మద్యం విధానంలో ఏమైంది షాపులో మన నాకు తెలిసినంత వరకు మా దగ్గరికి మా నా దగ్గరికి రాలే కానీ వేరే వాళ్ళ దగ్గరికి వచ్చారంటే విన్నా మద్యం షాపులలో ఏమో మేము అక్కడనే అక్కడనే ఒక ఏదన్నా చిన్న అంగడి రూమ్ తీసుకొని పెట్టుకొని తాపించుకుంటామని వాళ్ళు అంటారు కొంతమంది బెల్ట్ షాపులు తీసుకుపోతామని కొంతమంది అంటున్నారు బార్లందరూ వాళ్ళ పక్కన పెట్టుకొని వాళ్ళు మద్యం షాపుల దగ్గర వాళ్ళు తాపకుండా కూర్చుంటే మా బార్లు జరగవని వాళ్ళు వస్తున్నారు కాబట్టి ప్రభుత్వం ఎవరి మాటలు వినాల్సిన అవసరం లేదు ప్రభుత్వం మద్య నిషేధంలో ఏమైతే రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయో దానిని ఫాలో చేయండి ప్రభుత్వ అధికారులు కానీ దానికి సంబంధించిన ఎవరైతే పట్టుకునే అథారిటీస్ వాళ్ళు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నేను తెలియజెప్పేది ఏమంటారంటే ప్రభుత్వ నిబంధనలు మద్యం పాలసీలు ఏ పాలసీ ఏ పద్ధతులు ఉన్నాయో దానిని తూచే తప్పకుండా పాటించండి వాళ్ళు తాపుకుంటామంటున్నారు ఏదో దానికి వాళ్ళు ఏదైనా కొంత అధికారులకు ఏమన్నా డబ్బులు ఇచ్చుకోవాల్సి ఉంటుంది అవన్నీ ఆపేస్తే ఇవన్నీ ఇచ్చుకోవాల్సిన అవసరంగా ఇప్పుడు నాకు తెలిసేదో కొంతమంది అప్పటికే వాళ్ళ అందరి మధ్యన అధికారుల మధ్యన ఈ షాపుల మధ్యన మాట్లాడతారు అంటున్నారు ఎందుకు మీ గ్రామీణ షాపులు మీరు జరుపుకోండి నిబంధనల మేరకు జరుపుకోకండి అంతేగాని వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు వాళ్ళు అక్కడ అక్కడనే మనం ఏదో ఒక ఇల్లు పెట్టుకొని తాపించాల్సిన దానికి అవసరం లేళ్లకు తాపించుకుంటానే మాకు జరగదని బాగులో వస్తున్నారు దాదాపు ఎనిమిదో తొమ్మిదో బాగులు ఉన్నాయి పొద్దుటూరులో అంటే వాళ్ళలో ఉన్న వీళ్ళ కూడా కాబట్టి వీళ్ళ వ్యాపారం అందరూ పది గంటల తర్వాతనే మీద తెలిసాలా మందిర్ షాపుల్లో తెరచాలా కానీ కొంతమంది నిబంధనలకు వ్యతిరేకంగా ఆరు గంటలకే షాపులు తెరుస్తారు ఈ చట్టానికి విరుద్ధమైన పనులు ఏ ప్రభుత్వ ఉద్యోగి చేయొద్దు ఏదో మన స్వార్థ ప్రయోజనాల కోసము ప్రభుత్వ నిబంధనలు సడలించి ఆ చట్టానికి తూట్లు పొడిచే ప్రయత్నం దయచేసి చేయొద్దు చాలామంది అధికారులు ఏమనుకుంటున్నారంటే గత ప్రభుత్వంలో అంతా విత్సలవిడమైన అవినీతి జరిగిపోయింది వందలు వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే వాళ్ళందరూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజాయితీగా పనిచేయమంటే చాలామంది బాధపడుతున్నారు ఏంటి మీకు ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది భారతదేశ ప్రజలకు సేవ చేయమని మీకు ప్రభుత్వం ప్రజలు కట్టే పనుల ద్వారా వచ్చే డబ్బులతో మీకు జీతాలు ఇస్తున్నారు కుర్చీలు ఉన్నాయి కార్లు ఉన్నాయి బెంచీలు ఉన్నాయి ఫ్యాన్లు ఉన్నాయి ఏ ఎందుకు కాదు ఇంత బాధపడుతున్నారు మీరు డబ్బు లేకుండా అంటే ప్రభుత్వ ఉద్యోగస్తుని నువ్వు నీ ఉద్యోగ ధర్మాన్ని నువ్వు చేయి అంతేగాని ఎవరో వీనికి డబ్బులు ఇస్తే వానికి లోపాయకారిగా వానికి డబ్బులు ఇస్తే వానికి లోపాయకారిగా పనులు చేసి ప్రభుత్వ ఆఫీసర్లు అధికారులు ఉన్నారు కొంతమంది ఇంకా ఇప్పటికి కూడా నేను డబ్బు తీసుకోకుండా ప్రజలకు నిజాయితీగా పని చేయమని చాలా సార్లు చెప్తా ఉంటా కానీ వాళ్ళకు నేను చెప్పేది వాళ్ళకు ఇష్టం ఉండదు ఎందుకు ఎప్పుడు డబ్బు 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 దేనికి డబ్బు ప్రజలకు సేవ చేసేదాని కోసం ప్రభుత్వం ఇప్పటికే మిమ్మల్ని అన్ని రకాల సెలెక్షన్ల బోర్డు నుంచి సెలెక్ట్ చేసి మిమ్మల్ని పెట్టింది చెయ్యండి ఆ ప్రజలకు మీకందరికంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరికంటే ప్రజలు తొంభై శాతం వెనకబడి ఉన్నారు నూరు శాతం నూరు మంది అయితే నూరు మందిలో పది పది మంది అందరూ బాగుంటే తొంభై మంది ప్రజలు అందరికంటే తక్కువ స్థాయిలో జీవన శైలి సాధిస్తున్నారు ఎందుకు మెరుగున డబ్బులు తీసుకుంటున్నారు వీళ్ళు కొత్తగా వచ్చిన అధికారులకు వాళ్ళకు చెప్తా ఉన్నారు మనం నిజాయితీగా పనిచేస్తే ఉపయోగం లేదు ఏదో ఒక అవినీతి మార్గంగా మనం సంపాదించుకోవాలనే దాంట్లో వీళ్ళందరూ వాళ్ళకు బోధిస్తున్నారు కొంతమంది అధికారులు కూడా దానికి లొంగిపోయి ఉన్నారు ఇప్పటికే కొంత జరుగుతుంది కాబట్టి రెవెన్యూ కానీ పోలీసు కానీ ప్రతి వ్యవస్థలో కూడా నిజాయితీగా పని చేయండి లెక్కేసి ఒక ఊర్లో ఒక యాభై ఏళ్ళు అరిజనవాడ యాభై ఏళ్ళు క్రిస్టియన్లు ఉంటే నూరు కుటుంబాలలో ఉంటే ఒకరో వాళ్ళు ఉద్యోగాలు ఒకరోజు ఉన్నారు మీకు ఆల్రెడీ ఉద్యోగం వచ్చింది యాభై వేలు మొదలుకో లక్షల రూపాయలు ఉద్యోగాలు జీతాలు తీసుకుంటున్నారు ఫ్యూచర్ కానీ ప్రతి ఒక్కరిని కూడా నిజాయితీగా చేయండి ఏదో ఈ ప్రభుత్వం మళ్ళా పాత పద్ధతి లేకే వచ్చింది ఇంకా పాతగా ఉండబడిన వాళ్ళే వర్కౌట్ చేస్తున్నారు తాలూకా ఆఫీసుల్లోని కానీ మరి మండలం ఆఫీసుల్లో కానీ మిగతా మిగతా ప్రభుత్వ వ్యవస్థలలో కానీ అనే రూమర్ వచ్చింది వాళ్ళందరూ గతంలో నుంచి తినమరిగినారు సామెత ఉంది పల్లెల్లో తినమరిగిన కోడి ఇల్లై కూర్చోదంట ఇంటిపైకి ఎక్కి కూర్చోడంట ఎందుకు బాగా తింటా ఉంటుంది అది కూర్చుంటుంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ నేను చాలా సార్లు హెచ్చరికలు చేస్తున్నాను ఇప్పుడు కూడా చెప్తా నా దృష్టికి ఎవరైనా ఒక అధికారి డబ్బు తీసుకున్నట్టుగా నా దృష్టికి వస్తే తప్పనిసరిగా వారి మీద ఏ ఏ స్థాయి అధికారి అయితే ఆ స్థాయి ఉన్నతాధికారులకు తెలియడం జరుగుతుంది ఒకసారి నేను పేపర్ పెట్టినాక ఎక్కి తీసుకో ఎవరు చెప్పినా నేను మానుకో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి నేను మళ్ళా మళ్ళా నిజాయితీగా పనిచేయండి ప్రజలకు అందుబాటులో ఉండండి ప్రజలను గౌరవించండి ప్రజలకు నిరంతర సేవలు అందుబాటులో ఉండాలని మనం చెప్తా ఉ చెప్తా ఉండబడినప్పటికీ కొందరు అధికారుల పద్ధతిలో మార్చుకోవడం కాదు ఇంకా వాళ్ళ పాత త్వరలోనే పోతున్నారు అతి త్వరలోనే నేను సంబంధిత అధికారులు ఏ స్థాయి అధికారైతే ఆ స్థాయి ఉన్నతాధికారికి డైరెక్ట్గా రిప్రజెంటేషన్ పెట్టుకొని సాక్ష్యాలతో కూడా ప్రూవ్ చేస్తాను